మహిళలు అన్ని రంగాల్లో పురుషులకు ధీటుగా ఎదిగి పారిశ్రామికవేత్తలుగా నిలవాలని పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి పిలుపునిచ్చారు. పెద్ద పంచాని మరియు గంగవరం మండలాల్లో స్వయం సహాయక సంఘాల మహిళలకు ఆయన సబ్సిడీ సైకిళ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మహిళల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం పూర్తిగా కట్టుబడి ఉందన్నారు. అందులో భాగంగానే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు అందిస్తున్నామని తెలిపారు. అలాగే ప్రతి మహిళ ఆర్థికంగా స్వావలంబన సాధించి పారిశ్రామికవేత్తగా ఎదగాలన్న లక్ష్యంతో విరివిగా రుణాలు కూడా అందిస్తున్నామని పేర్కొన్నారు. రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అయినా ఎక్కువ కాలం కొనసాగితేనే అభివృద్ధి, సంక్షేమ పథకాలు వేగంగా అమలవుతాయని అన్నారు. ప్రజలు, ముఖ్యంగా మహిళలు ఈ విషయాన్ని గమనించి రాబోయే ఎన్నికల్లో కూడా కూటమి ప్రభుత్వానికి మద్దతుగా నిలవాలని కోరారు.
ఈరోజు మనం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నది ఈ సైకిళ్ళ పంపిణీ కార్యక్రమం. ఈ సైకిళ్ళ పంపిణీ అనేది బ్యాటరీ సైకిల్. దాని గురించి ఇప్పుడే వేదిక పైనటువంటి వాళ్ళందరూ కూడా చాలా మంది మాట్లాడడం కూడా జరిగింది. అంటే దీని ద్వారా వాతావరణ కాలుష్యం కానీ శబ్ద కాలుష్యం కానీ ఉండదు. ఈజీగా మీరు ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉంది. ఇది మీకు పంపిణీ చేసేదే కాదు, గిన్నీస్ బుక్లో రికార్డ్ అయినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. దాదాపు ఒకే వేదికపై నుంచి 5000 సైకిళ్ళు పంపిణీ చేసే కార్యక్రమం పడదు. ఈరోజు ఎక్కడైతే తీసుకున్న డబ్బులు 99% తిరిగి కట్టే అలవాటు మీలో ఉంది కాబట్టి ఆయన ఆలోచన ఈరోజు బ్రహ్మాండంగా కూడా ఇంత వేల కోట్ల రూపాయలు ఈరోజు మీకు ఇచ్చేటువంటి అవకాశం దొరికింది. ఈరోజు కూడా మనం చెక్కిపోతా ఉన్నాం, మెగా చెక్ కూడా ఒకటి ఈరోజు పంపిణీ చేసే కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికలకు ముందు చెప్పారు, మహిళా సోదరి మనులకు.